భద్రకాళి శరణమ్మమ్మ. తెలంగాణ రాష్ట్రం సముద్ర మట్టానికి ఏడు వందల మీటర్ల ఎత్తులో ఉండి అత్యంత ప్రాచీనమైనది దక్షిణ భారతదేశంలో ఈ రాష్ట్రం. ప్రధానంగా ఈ వరంగల్ మహానగరం కాకతీయుల రాజధాని, ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచింది. ఇట్లాంటి మహానగరంలో తత్రాష్టమ్యాం భద్రకాళి దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటిభిస్సహ అన్న దేవీ భాగవత వచనానుసారం జగదంబ భద్రకాళిగా కోటి యోగిని గణములతో సహా దుర్గాష్టమి నాడు భద్రకాళిగా అవతరించి ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన ప్రదేశంగా ఈ వరంగల్ మహానగరంలోని భద్రకాళి దేవస్థానాన్ని అభివర్ణిస్తారు. వనవాసం సందర్భంలో రాముడు ఇక్కడ అమ్మవారికి నవరాత్ర వ్రతం చేసి లంకను జయించి సీతామ్మవారిని తీసుకొని లంకకు తిరిగి వెళ్ళాడని, అట్లాగే పాండవాదులు తమ వనవాసం సందర్భంలో హిడింబాశ్రమంలో ఉన్న సందర్భంలో అమ్మవారిని ఆరాధించి కృతకృత్యాలయ్య కృతకృత్యులయ్యారు. అట్లాగే ఈ పాండవులు ఈ ప్రాంతంలో సంచరించడానికి అనేక ప్రమాణాలు చెప్తూ ఉంటారు. ఇక్కడ పాండవుల గుట్టలు అని ఉన్నాయి భూపాలపల్లి జిల్లాలో. అట్లాగే భీముడు ప్రతి ప్రతిష్ఠించిన ఆరామం భీమారామం గాను, ధర్మరాజు ప్రతిష్ఠించిన ఆరామం ధర్మారామం గాను ఇట్లా ఎన్నో ఉన్నాయి. తర్వాత ఇక్కడ పాండవులు ఇక్కడ ఉన్న సందర్భంలోనే భీముడు హిడింబిని పెళ్లి చేసుకోవడం, హిడింబికి ఘటోత్కచుడు పుట్టడం, యుద్ధ సమయంలో ఘటోత్కచుడు పాండవులకు విజయానికి కారణమవ్వడం, ఇది ఇతిహాసం. చాళుక్య చక్రవర్తి రెండవ పులకేశి అమ్మవారిని దర్శించి వేంగిని జయించి ఏడవ శతాబ్దంలో ఆరు వందల ఇరవై ఐదు ప్రాంతంలో అమ్మవారికి ఈ ఆలయం నిర్మించినట్లు శాసనం చెప్తోంది. అనంతరం కాకతీయులు తమ అమ్మవారిని తమ ఇష్టదేవతగా, తమ కులదేవతగా కొలిచారు. అలాగే అర్థించిన కోరికలు కోరికలు సఫలం అవుతూ ఉండడం వల్ల కాకతీయులకు భద్రకాళి ఇష్టదేవమైంది. ఎప్పుడైతే మూడు నాలుగు వందల సంవత్సరాలు ఎంతో వైభవాన్ని అనుభవించిన ఈ దేవాలయం కాకతీయ సామ్రాజ్యంపై మహమ్మద్ బిన్ తుగ్లక్ దండయాత్ర వలన కాకతీయ సామ్రాజ్య పతనంతో పాటు ఆలయ వైభవం కూడా క్షీణించిపోయింది. ఇవాళ శంకరాచార్యుల వారు కనుక కాలడిలో కనుక పుట్టకపోతే మనం బౌద్ధ మతాన్ని స్వీకరించి ఉండేవాళ్ళం. అట్లాగే ఇవాళ విద్యారణ్యుడు శృంగేరి మహాసంస్థానం పన్నెండవ పీఠాధిపతి విద్యారణ్యుడు వరంగల్లో కనుక పుట్టకపోతే మనం హిందువులుగా మిగిలే వాళ్ళమే కాదు. అంటే Shankaracharya protected Hinduism from Buddhism, whereas Vidyaranya protected Hinduism from Islam. అట్లాంటి విద్యారణ్యుడికి జన్మనిచ్చిన నేలతల్లి ఈ వరంగల్ మహానగరం. ఆ అమ్మవారు ఆయనను అనుగ్రహించి సకల శాస్త్ర పారంగతుడిని చేసింది. సకల వేదాల సమస్త వేదాలకు భాష్యకర్త అయ్యాడు విద్యారణ్యుడు. అట్లాంటి విద్యారణ్యుడికి జన్మనిచ్చిన నేలతల్లి ఈ వరంగల్ మహానగరం. ఎప్పుడైతే కాకతీయ సామ్రాజ్యం పతనం అయిపోయిందో, కాకతీయ సామ్రాజ్య పతనంతో పాటు ఆలయ వైభవం కూడా క్షీణించిపోయినా అమ్మవారి మహిమ మాత్రం నివురుగప్పిన నిప్పులాగా ఉంటూ ఆరాధించిన వారి అర్థించిన కోరికలు సఫలం అవుతూనే ఉన్నాయి. భారతదేశానికి స్వాతంత్ర్యానంతరం ఈ హైదరాబాద్ రాష్ట్రం తెలంగాణ ఇండియన్ యూనియన్లో విలీనమైన తదుపరి ప్రజనుల కోరికతో ఈ ఆలయ ఆలయం తన పురావైభవాన్ని సంతరించుకుంటున్నది. అట్లాగే అమ్మవారి యొక్క రూపం భీకరంగా ఉండేదని అంటే శాస్త్రంలో ఉంది. ఎక్కడైతే పూజ వామాచారం ప్రకారం జరుగుతుందో అక్కడ అమ్మవారి స్వరూపం ఉగ్రంగా ఉండాలని, దక్షిణాచారమని అనబడే సమయాచారం ప్రకారం జరుగుతుందో అక్కడ శాంత స్వభావంగా ఉండాలని, ఎక్కడైతే వామాచారం ప్రకారం పూజలు జరుగుతాయో అక్కడ ఈ బలులు, ఇవి జంతు బలులు ఇవి కావాలి. ఎక్కడైతే వామాచారం ప్రకారం పూజలు జరుగుతాయో జంతు బలులు ఇవన్నీ అవసరం. ఎక్కడైతే సమయాచారం ప్రకారం దక్షిణాచారం అనబడే సమయాచారం ప్రకారం పూజలు జరుగుతాయో అక్కడ జంతు బలులు నిషేధం. ఏమన్నా శాకాహారం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలు ఇట్లాంటి శాకాహార వస్తువులు మాత్రమే ఆహారంగా అమ్మవారికి నివేదించబడతాయి. ఇక్కడ నా మన విద్యారణ్యుడు భీకరంగా ఉన్న అమ్మవారిని ప్రార్థించి, భీకర రూపంలో ఉన్న అమ్మవారిని ప్రార్థించి ప్రసన్న వదానాన్ని తీసుకొచ్చాడు అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి విగ్రహంలో అని. అట్లాగే అప్పటి నుంచి సమయాచారం దక్షిణాచారం ప్రకారం ప్రకారమే ఈ ఆరాధన జరుగుతుందని. మళ్ళీ ఇక్కడ నవరాత్రి చతుష్టయం జరపబడుతుంది. శంకరుడు కాళికా పురాణ వచనానుసారం శంకరుడు ఏ రోజునైతే అమ్మవారిని పెళ్లి చేసుకున్నాడో వైశాఖ శుద్ధ పంచమి నాడు, ఆ రోజే ఇక్కడ బ్రహ్మోత్సవాలతో పాటు కళ్యాణోత్సవం కూడా జరపబడుతుంది. ఇక్కడ అమ్మవారికి ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు శాకంబరి ఉత్సవం పదిహేను రోజుల పాటు రాకాంత దీక్షాపూర్వక నవరాత్ర వ్రత పురస్సరంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మాడవీధులు జరుగుతూ ఉన్నాయి, దిన దినాభివృద్ధి చెందుతూ ఉన్నది. భద్రకాళి శరణమ్మమ్మ.